మన నాయకులు mangababu గారు మాట్లాడతారు.
ఈ kapu నారీ మణుల సన్మానోత్సవానికి విచ్చేసిన అందరు నారీమణులకి ముందుగా నా అభినందనలు. ఈ కార్యక్రమాన్ని ఒక చిన్న కార్యక్రమం లాగా అనుకొని స్టార్ట్ చేసి దాన్ని ఇంతమందితో సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసిన CJTV chandujanardhan గారికి నా అభినందనలు. ముఖ్యంగా నేను ఇప్పుడు అందరూ మాట్లాడారు, మన అందరికీ తెలుసు సంక్రాంతి మన సంస్కృతి సాంప్రదాయాల్లో సంక్రాంతి అనేది ఎంత ఇంపార్టెంట్ ఫెస్టివల్ మన అందరికీ తెలుసు. ఆ పండుగని మనందరం మన చిన్నతనంలో కానీ ఇప్పటికీ కూడా మనందరూ దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూనే ఉన్నాము. అయితే ఇందులో ఉన్న ఆ సాంప్రదాయాలు మెల్లిమెల్లిగా పలచబడిపోతున్నాయి. అవి ఒకప్పుడు ఉన్నంత బిగిగా అన్ని ఒక సాంప్రదాయాలన్నింటినీ వాళ్ళందరినీ క్రోడీకరించి మొదటి నుంచి ఆ 3 రోజులు bhogi నుంచి సంక్రాంతి, కనుమ, అలాగే ఆ చుట్టుపక్కల 4-5 రోజులు అటు ఇటు అందరూ బంధువులంతా రావటం, అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవటం, అటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు మెల్లిమెల్లిగా పలచబడిపోతాం. ఇప్పుడు మనందరికీ తెలుసు, ఇక్కడ మనం ఎక్కడి నుంచో ఊర్ల నుంచి వచ్చాము, ఇక్కడ సెటిల్ అవుతున్నాము, ఇక్కడ మనం ఏదో కొంతవరకు చేసుకోగలుగుతున్నాము, కానీ అనుకున్నంత స్థాయిలో అయితే దాన్ని చేసుకోలేకపోతున్నాం. ముఖ్యంగా నేను చెప్పే 2 పాయింట్స్ ఏంటంటే, ఒకటి, ఈ సాంప్రదాయాల్ని ఈ సంస్కృతిని మన వచ్చే తరానికి మనం అందించగలగాలి. అలా అందించలేకపోతే మనతోనే అంతమైపోతుంది. ఇప్పటికే మీరు చూస్తున్నారు, సంక్రాంతిని మనం ఏదో మొక్కుబడిగా చేసుకుంటున్నాం. అసలు ముందు ఆ bhogi రోజు చేసే ఆ సందడి, అందరూ కలిసి పిల్లలంతా కలిసి చేసుకునే ఒక పండగలాగా అది ఇప్పుడు ఎక్కడ కనపట్లేదు. మీరు పల్లెటూరులో ఏదైనా ఒకటి అలా చేస్తారేమో కానీ టౌన్స్ లో కూడా అది లేదు. ఇప్పుడు సిటీలో అయితే అసలు మనం చూడనే చూడలేము మనం. దీన్ని మనం కొద్దిగా మనసు పెట్టి మనం భావితరాల వాళ్ళకి దీన్ని తీసుకెళ్ళాలి. ఇలాగా మనం ఇది ఎంత చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది మీకు పైకి అలా కనిపిస్తుంది కానీ మేబీ ఒక 40-50 ఏళ్ళ తర్వాత సంక్రాంతి అంటే ఎవరికి తెలియదు. అసలు సంక్రాంతి అంటే అదేదో ఒక పండగ అనుకొని ఒక 4-5 పిండి వంటలు చేసుకొని తిని పడుకునేట్టు అయిపోతుంది. సో ఇది కాకుండా మనంతా ముఖ్యంగా వీళ్ళు వాళ్ళు దాన్ని వేరే ముందు తరానికి తీసుకెళ్ళేటట్టుగా నేను చేయాలని ఆశిస్తున్నాను. మరి ఇక్కడ వచ్చిన అందరికీ ఈ సన్మానం చేస్తూ వారి వారి ప్రతి ఒక్కరూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ వారి వారి రంగాల్లో నిష్ణాతులు. వాళ్ళని అందరినీ నేను అభినందిస్తున్నాను. వాళ్ళందరికీ సన్మానం చేసిన సీజే chandujanardhan గారిని కూడా అభినందిస్తూ, thanks for giving me this opportunity.